Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్కీమ్ ఇందిరమ్మ ఇళ్లు. దీన్ని పక్కాగా అమలు చేయాలని భావిస్తోంది. ఏమాత్రం అవకతవకలకు చోటివ్వకుండా చర్యలు చేపడుతోంది. ఈ నేపథ్యంలోనే లబ్ధిదారుల గుర్తింపుకు ప్లాన్ ప్రకారం వెళుతోంది. ఈ క్రమంలో ఈ నెల ఏప్రిల్ ముప్పైలోపు ఫీల్డ్ వెరిఫికేషన్ పూర్తి చేయబోతోంది. గ్రామాలు, మున్సిపల్ వార్డుల్లో ఇందిరమ్మ కమిటీల ద్వారా అర్హుల జాబితా ఎంపిక చేయనుంది. కమిటీ ఆమోదించిన ప్రతి రెండు వందల ఇళ్లకు ఒక ప్రత్యేక అధికారిని నియమించాలని నిర్ణయించింది ప్రభుత్వం. ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఒక్కో మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయనుంది. మండలంలో ఎంపిక చేసిన గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణానికి లక్ష రూపాయలు విడుదల చేయనుంది. మంగళవారం అన్ని జిల్లాల కలెక్టర్లతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇళ్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలన్నారు. ఏప్రిల్ ముప్పైలోపు ఖచ్చితంగా ఫీల్డ్ వెరిఫికేషన్ పూర్తి చేయాలన్నారు. ఇళ్ల నిర్మాణం కోసం ప్రతి దశలో లబ్ధిదారులకు తగిన సహకారం అందించాలన్నారు. పేదవాడు ఇళ్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలను సబ్సిడీ కింద ఇవ్వబోతోంది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మంజూరు చేయనుంది. అలాగే ఇళ్ల పనుల పురోగతి పర్యవేక్షించేందుకు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించి నిర్మాణ పనులను పర్యవేక్షించనుంది ప్రభుత్వం. ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన బిల్లులను ప్రతి సోమవారం నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేయబోతున్నట్టు తెలిపింది. ఇక ఇంటి నిర్మాణం నాలుగు వందల చదరపు అడుగులకు తక్కువ కాకుండా, అలాగే ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా ఉంటేనే బిల్లులు మంజూరు చేస్తారు అధికారులు. లబ్ధిదారులకు తక్కువ ధరకు సిమెంట్ అందించేందుకు కూడా ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తుంది. దీనికి సంబంధించిన పలు సిమెంట్ కంపెనీలు, పలు స్టీల్, ఐరన్ కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోనుంది. దీని ద్వారా తక్కువ ధరకే లబ్ధిదారులకు అవసరమైన మెటీరియల్ను ప్రభుత్వం సమకూర్చనుంది. ఈ నిర్ణయంతో లబ్ధిదారులకు గృహ నిర్మాణ ప్రక్రియ మరింత వేగవంతంగా, మరింత సులభంగా సాగుతుందని ప్రభుత్వం ఆశిస్తుంది.